హాయ్ అండి అందరికీ నమస్తే. చూడండి, ఉదయం ఎంతో బాగున్న మొక్క ఇప్పుడైతే కొంచెం అస్తవ్యస్తంగా ఉంది. కారణం ఏంటి అంటే నాకు వచ్చిన ఆలోచనే. నా ఆలోచన ఫలితము చూడండి ఎలా అయిపోయింది పాప మొక్క. ఉదయం చాలా బాగుంది, కానీ ఇప్పుడైతే ఈ డబ్బాని కట్ చేసి ఈ మొక్కను తీసి వేరే చోట నాటుదామని చేసిన ఆలోచనేనండి. కాబట్టి ఇందులో భాగంగా ఈ డబ్బా కట్ చేయాల్సి వచ్చింది. ప్లస్ ఈ ఆకులన్నీ కూడా చాలా ఆ మొక్కని లాగేటప్పుడు ఇవన్నీ ఆకులన్నీ విడిపోయినాయి అన్నమాట. నాకైతే చాలా బాధేసింది. ఇదిగోండి తీసాను, ఒక 4 మొక్కలు తీసాను, 5 మొక్కలు తీసాను. ఇవిగోండి, ఇవి చూస్తుంటే వెల్లుల్లిపాయి రెబ్బల్లా ఉన్నాయి అన్నమాట. వెల్లుల్లిపాయ ఉంటాయి కదండి చిన్న చిన్న అవి రేకులు, అలా అవన్నీ అలా ఉన్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇది నాటుకోవచ్చు మనము, వేరే మొక్కలుగా అవి వస్తాయి అన్నమాట. సో కాబట్టి ఇదిగోండి మొత్తం 5 మొక్కలు వచ్చినాయి. ఇదిగోండి మొత్తం వచ్చేసి 5 మొక్కలు వచ్చినాయి. ఇప్పుడు మనం వేరే చోట ఇవి నాటుకోవచ్చు అన్నమాట. ఇంక ఇవి మళ్ళీ కొత్తగా వేరే మొక్కలు వచ్చేస్తాయి. ఇంకా వీటికి మళ్ళీ పిలకలు పుట్టి పక్కన సైడ్ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. సో కాబట్టి నేను ఈ మొక్కలు తీసి వేరే చోట నాటుదామని తీసాను. అయితే నాకేమనిపించిందంటే చూసినప్పుడు అయ్యో ఎంత పాడైపోయింది, డబ్బా కట్ చేసాను, చాలా ఆకులు కూడా పోయినాయి అని చాలా బాధపడ్డాను. ఎందుకంటే మరి పెంచాను కదండి మొదటి నుంచి. మరి మనం కన్న ప్రేమ గొప్పదా, పెంచిన ప్రేమ గొప్పదా అంటే పెంచిన ప్రేమే గొప్పదంటారండి. ఎందుకంటే మరి ఇవి మనం మనుషులనైనా జంతువులనైనా మొక్కలనైనా ఎవరైనా పెంచినప్పుడు వాళ్ళకి ఆ ప్రేమ, ఆప్యాయత, వాటి మీద ఉన్న జాగ్రత్త, బాధ్యత అనేది ఇవన్నీ గుర్తుంటాయండి. ఇది కేవలం ఇలా పెంచే వాళ్ళకి మాత్రమే నా బాధ, నా మాటలు అర్థమవుతాయి. మిగతా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ మొక్క చాలా బాధపడి ఉంటుందేమో, ఎందుకు ఇలా అయింది, ఉదయం అంతా బాగుంది, నేను హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారని అనుకోవచ్చు. నాకు ఈ మొక్కను చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, మనకున్న పరిస్థితుల్లో మనము చాలాసార్లు మనకి ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఈ మొక్కలాగే ఎందుకు ఇలా అయిపోయింది మా పరిస్థితులు, మా జీవితాలు, మరి మాకొకప్పుడు అంతా బాగుంది, ఇప్పుడు ఇలా ఇబ్బందులు వచ్చినాయి అనుకుంటాము. అలాగనే మనకి ఈ మొక్కల మీద వీటి మీద ఉన్నంత బాధ్యత ఎందుకు చేసాను నేను ఈ మొక్క గురించి, ఈ మొక్కని ఇంకా ఎక్కువ చేయాలి, చాలా ఈ మొక్కల్ని చాలా మొక్కలు చేయాలనే ఉద్దేశంతోనే, మంచి ఉద్దేశంతోనే నేను ఇది చేశాను. కానీ దానివల్ల కొంచెం డ్యామేజ్ అయిందా లేదా? అయింది, ఖచ్చితంగా అయింది. అలాగనే దేవుడు కూడా ఏం చేస్తారంటే మన జీవితాల్ని బాగు చేయటానికి, మనల్ని ఇంకా ఎక్కువగా అభివృద్ధి పరచడానికి, మనల్ని ఈ విధంగా కూడా ఈ మొక్కలు మనం ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందాలని ఈ విధంగానే మనకు కూడా చిన్న చిన్న చేర్పులు మార్పులు చేస్తున్నప్పుడు మనకి చాలా బాధ వేస్తుంది. అయ్యో ఎందుకు ఇలా జరిగింది మాకు, మాకే ఎందుకు ఇలా జరిగింది అని చెప్పనని చాలామంది బాధపడుతూ ఉంటాము. అందులో బాధపడిన వాళ్ళల్లో నేను ఉన్నాను. సో కాబట్టి నాకు ఇప్పుడు ఏమనిపించిందంటే, అవును కదా, నేను ఒక మంచి సదుద్దేశంతోనే ఈ మొక్కని తీసి వేరే చోట వేయాలని ఈ మొక్కను తీసాను, ఈ విధంగా బాధ పెట్టాను. ఈ మొక్కను ఎంతసేపు లాగానంటే అండి, చాలా లోతుగా ఉంది కాబట్టి చాలా ఈ మట్టి అంతా లోడేసాను, ఈ పక్కనున్న వేళ్ళన్నీ కట్ చేసేసాను. ఇలా చాలా తీస్తే కానీ ఇదిగోండి ఇప్పుడు ఈ మొక్కను తీస్తా చూడండి, ఇదిగోండి ఇలా పీకాల్సి వచ్చిందన్నమాట. సో కాబట్టి నేను ఒక మంచి ఉద్దేశంతోనే ఈ మొక్కలన్నింటినీ వేరే చోట వేయాలి అన్న ఒక ఉద్దేశంతోనే తీసాను. కానీ ఈ మొక్క మీద ఏ పగ తీర్చుకోవాలని అయితే కాదు కదా. అలాగనే దేవుడు కూడా మన కుటుంబ పరిస్థితుల్లో మరి ప్రతి విషయంలో కూడా ఆయన దేవుని ఆలోచన ప్రణాళిక అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఆయన చేసిన మనుషులకే మనకి ఇన్ని ఆలోచనలు ఉంటే మరి ఆయనకి ఎన్ని ఆలోచనలు ఉంటాయి, మనం చేసుకున్న ఆయనకి ఎన్ని ఆలోచనలు ఉంటాయి దేవుడికి. సో కాబట్టి ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉంటే దేవుడు ఏది చేసినా మన మేలు కొరకే, ఏది చేసినా మన మంచి కొరకే, దీని నుంచి మనం ఏదో మంచి నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే దేవుడు చేస్తారండి. అంతేకాని తల్లిదండ్రులు కూడా పిల్లలకి కొన్ని కావాలని అలా ఇవ్వరండి. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కడ పాడైపోతారు అనని వాళ్ళకి ఏది కావాలో అదే ఇస్తారు. కానీ తను వాళ్ళకి అవసరం లేనిది మాత్రం ఇవ్వరు. కానీ ఆ పిల్లలకి అది అవసరం అనుకోవచ్చు, కానీ తల్లిదండ్రులకు తెలుసు అది అవసరమా అవసరం కాదా అని చెప్పానని. ఆ రీతిగానే ఈరోజు ఈ మొక్కలో నేను ఈ మొక్కల ద్వారా చాలా నేర్చుకున్నానండి. మనకి ప్రకృతి చాలా నేర్పిస్తుంది. సో కాబట్టి నేను ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం ఎందుకు మరి నాకు అనిపించింది మీకు వివరిస్తున్నాను అంటే, ఇప్పుడున్న రోజుల్లో అంత తొందరేనండి, అన్ని క్షణాల్లో అయిపోవాలి. వంట చేసిన క్షణాల్లో అయిపోవాలి, ఏదన్నా మనం ఏదైనా కావాలనుకుంటే వెంటనే కొనేసుకోవాలి.
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరు కూడా పిల్లలకి చెప్పేంత తీరిక కానీ వినేంత ఓపిక కానీ ఎవరికి ఉండట్లేదు. సో కాబట్టి ఎవరో ఒకరికి ఎవరికైనా కొన్ని మాటలు, ఈ మాటలు ఈ మొక్కల ద్వారా అందించే సందేశం ద్వారా ఎవరి హృదయానికన్నా తాకకపోతాయా, ఎవరన్నా కొంచెం వాళ్ళు రిలాక్స్ అవ్వకపోతారా, ఆలోచన చేయకపోతారా అన్న ఒక చిన్న ప్రయత్నమేనండి నాది. నా వీడియోస్ మా ఇంట్లో వాళ్ళే నచ్చరు. ఎందుకంటే నేను చెప్పేవన్నీ పాతకాలం పద్ధతుల్లో, పాతకాలపు అలవాట్లు అలాగని అనుకుంటారు. అసలు నీ వీడియోస్ ఎవరు చూస్తారని అంటారు. కానీ ఇలా చెప్పడం చేయడం అనేది నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నాకు చిన్నప్పుడు మా అమ్మగారు ఎక్కువగా చెప్పేవారు, నేనైతే వింటా కూర్చునేదాన్ని అన్నమాట. అంటే అది నాకు ఏంటి అనేది క్వశ్చన్ చేయడానికి నాకు అది అర్థమైతే కదా క్వశ్చన్ చేసేదాన్ని కాదు, వింటా ఉండేదాన్ని. అలాగనే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తిరిగి మరలా కౌన్సిలింగ్ అవసరం అండి ప్రతి ఒక్క వ్యక్తికి. పరుగు ప్రయాణంలో, ఈ పరుగు జీవితంలో చాలామందికి అందరితో కూర్చొని మాట్లాడి ఎవరు తారసపడి మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు అని కూర్చుని వాళ్ళతో పరిచయాలు పెంచుకొని మాట్లాడేంత పరిస్థితులు కూడా ఇప్పుడైతే మనకైతే.